హాయ్ ఎవ్రీవన్, మా బుడ్డోడు చూడండి, వాడే ఓన్గా తింటా ఉన్నాడు. ఒకళ్ళ హెల్ప్ అవసరమే లేదు. నా వైఫ్ డెలివరీ అవ్వడం వల్ల వాళ్ళకి ఇబ్బంది ఉండకూడదని చెప్పేసి మా పెద్దోడిని తీసుకొచ్చేసాము. మా దగ్గరే ఉంటున్నాడు ఇప్పుడు ప్రజెంట్. మాకు కూడా బాగా అలవాటు అయ్యాడు, వాళ్ళ అమ్మ లేకపోయినా కానీ ఉంటాడు. పైగా ఏంటంటే ఎక్కువ ఇబ్బంది పెట్టడు వీడు. చూడండి, సేమ్ నా నాలాగే వీడికి కూడా అన్నీ నా అలవాట్లే వచ్చినాయి. మా అమ్మకు చూడండి ఎంత బాగా హెల్ప్ చేస్తూ ఉన్నాడు. చపాతీ మా అమ్మ చేస్తూ ఉంటే వాడు కూడా అలాగే చేయాలంటాడు చపాతీ. ఇదే కాదు, ఏదైనా కానీ మొక్కలు నాటేటప్పుడు కానీ అంట్లు తోమేటప్పుడు కానీ హెల్ప్ చేస్తూ ఉంటాడు మా అమ్మకి. జస్ట్ వాడికి వన్ అండ్ హాఫ్ ఇయర్ అంతే, సిక్స్టీన్ మంత్స్. అన్నీ క్రికెట్ కూడా బాగా ఆడతాడు. చూడండి ఎంత బాగా అన్నీ చేస్తాడో పనులన్నీ. నాకే హ్యాపీ అనిపిస్తుంది. వాడు అప్పుడప్పుడు ఎడమ చేయి యూజ్ చేస్తాడు, బట్ it's okay, చిన్నపిల్లడు కదా, వాడికి తెలియదు. ఇప్పుడు చెప్పినా కానీ అర్థం కాదు, మెల్లగా వాడే తెలుసుకుంటాడు. ఇబ్బంది పెట్టడు, ఎక్కువ ఏడవడు. మెయిన్ వాడు ఉండడం వల్ల అమ్మకి ఇంట్లో పని వాడిని చూసుకోవడమే సరిపోతుంది. అందుకే నేను కూడా ఎక్కువ ఇబ్బంది పెట్టను, ఏదైనా కానీ videos అని అదని ఇదని. అందుకని చెప్పేసి అమ్మ ఎక్కువ videosలో కనిపించట్లేదు. చాలామంది కాల్ చేసి అడుగుతూ ఉన్నారు అమ్మకి ఏమైందని. అమ్మ బాగానే ఉంది హెల్తీగా. మేము ఇక్కడ బళ్ళారి షిఫ్ట్ అయ్యాం కదా, ఇవన్నీ ఇక్కడ వదిలేసిన సోఫా సెట్, డైనింగ్ ఇవన్నీ ఇక్కడ ఇక్కడ సామాన్లు ఇక్కడ వదిలేసాము అప్పుడు ఎప్పుడన్నా మనం వచ్చినప్పుడు ఉండడానికని. ఇంకా బెంగళూరు అయితే కంప్లీట్గా వెకేట్ చేయాలి, త్వరలో వెకేట్ చేసేస్తాము ఈ మంత్ ఎండ్కి కానీ నెక్స్ట్ మంత్ కానీ. చూడండి వాడు వదిలిపెట్టడు మా అమ్మని, అందుకని అలా బిజీ అయిపోయింది అమ్మ కొన్ని రోజులు అంతే. నా వైఫ్ వచ్చే వరకు. మా నాన్న చూడండి మొత్తం రుద్దుతూ ఉన్నాడు. ఇక్కడ అంతకుముందు కూలర్ ఉండేది, అక్కడ వాటర్ కింద పడడం వల్ల పేరుకుపోయింది. మా అమ్మ ఏమో సోఫా సెట్ క్లీన్ చేస్తూ ఉంది. ఏదో ఒకటి చేస్తూనే ఉన్నారు వీళ్ళకి కాబట్టి అంత ఓపిక ఉంది. మన జనరేషన్ వాళ్ళు అయితే అసలు ఫెస్టివల్స్నే స్కిప్ చేసేస్తారు, పండగలు వస్తే ఇవన్నీ యాడ్ చేయాల్సి వస్తుందని. మా వాళ్ళు కూడా ఇదంతా క్లీనింగ్ ప్రాసెస్ ఎందుకు చేస్తున్నారంటే, ఈ అమాస అయిన తర్వాత పుట్టకి పాలు పోస్తారు ఇటు కర్ణాటక సైడ్ కానీ అనంతపూర్ రాయలసీమ సైడు. ఈ అమాస అయిన తర్వాత నాగల అమాసలాగా చేస్తారు. ఆ ప్రాసెస్లో ఇల్లు మొత్తం క్లీన్ చేసుకుంటారు. అదే చేస్తూ ఉన్నారు చూడండి. అంట్లు కట్టేటప్పుడు కూడా వచ్చి అవి సామాన్లు సర్దుతూ ఉంటాడు వాడు. మా ఇంటి చుట్టూ పొలాలు ఉండడం వల్ల మంచి చల్లటి గాలి వస్తుంది, ఫ్యాన్ వేసుకోవాల్సిన అవసరం కూడా లేదు. వెంటిలేషన్ కూడా చాలా బాగుంటుంది. పైగా మనకి కాంపౌండ్ వాళ్ళు ఉండడం వల్ల వాడు ఇంట్లోనే బాగా ఆడుకుంటూ ఉంటాడు క్రికెట్ అని. అంతేకాకుండా ఇప్పుడు చూడండి, ట్రైన్ సౌండ్ రాగానే ఉరుక్కుంటూ పోతాడు, గేట్ దగ్గర పోయి ఆ ట్రైన్ పోయే వరకు చూస్తూ ఉంటాడు. ఇవన్నీ చూస్తూ ఉంటే మన చిన్ననాటి జ్ఞాపకాలన్నీ గుర్తొస్తున్నాయి కదా. సేమ్ ఇలాంటి లైఫ్ మా వాడికి ఇవ్వడంలో నాకు చాలా హ్యాపీగా ఉంది. చూడండి, ఇది మా ఇంటి చుట్టూ పొలాలు కనిపిస్తూ ఉన్నాయి కదా.